Hello everyone, welcome back to my new vlog. And friends, ఇవాళ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ వీడియో. అండ్ ఊరికి వెళ్ళాలని చెప్పాను కదా, సో ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేసి కొత్తగా చూసినట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ ఇంకా ఇక్కడ వచ్చేసి మా పొలాలు అన్నమాట. సో ఇందాక లాస్ట్ వీడియో అయితే ఇంటి దగ్గర, ఇది వచ్చేసి వేరే దగ్గర కొంచెం డిస్టెన్స్, ఒక టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మా పొలాలు ఉంటాయి. చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో నాకు ఇద్దరు యారన్లు అని చెప్పేసి. ఇంట్లో ఇంతకుముందు వీడియోలో చూపించామే పెద్ద పెద్ద యారన్లు. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది చిన్న యారన్ల వల్ల ఇల్లు అన్నమాట. బట్ తోట ఇదంతా పెట్టింది. ఇవన్నీ వచ్చేసి ఇంకా బ్యాక్ సైడ్ కనిపిస్తున్న పొలాలన్నీ వచ్చేసి మాయే అన్నమాట మొత్తానికైతే. సో ఇక్కడ వచ్చేసి చిన్న గార్డెన్ లాగా పెట్టింది, మిర్చి ఇంకా కూరగాయలన్నీ చాలా బాగున్నాయి. కానీ ఇప్పుడు కాస్తలేవు, ఓన్లీ మిర్చి కొంచెం కాస్తున్నాయి, పాపాయ, జామకాయలు ఇవన్నీ కూడా చాలా బాగా కాస్తున్నాయి. ఇవన్నీ వీడియోలు అయితే మా పొలాలన్నీ చూసేసేయండి. సో ఏమేమి ఉన్నాయి, ఏమైనా పనికొచ్చేది ఉంటే తీసుకుపోదామని నేను అన్నీ చూస్తూ ఉన్నాను.
పపాయలు మస్తు కాస్తున్నాయి కానీ పండ్లు లేవు, అన్ని కాయలు ఉన్నాయి. ఈ చెట్టు, ఆ చెట్టు, మూడు చెట్లు అన్ని కాయలు.
అండ్ ఇంకా ఇక్కడ కనిపిస్తున్న పొలాలన్నీ మాయే అన్నమాట. మొత్తానికైతే ఆల్మోస్ట్ ఒక మా వంతు అయితే ఒక నాలుగు ఎకరాలు, అటో ఇటో మొత్తానికైతే నాలుగు ఎకరాలు అయితే ఉంటుంది. ప్రజెంట్ అయితే ఇవన్నీ కూడా మా బావనే చూసుకుంటారు. ఇంకా మాకు కూడా కొంచెం ఇంటి పని ఇవన్నీ కొంచెం బిజీగా ఉన్నాం కాబట్టి ఇంకా మొత్తానికైతే మా బావాలు చేసుకుంటారు. ఇది మా ఇక్కడ మా యారాళ్ళు ఉండే ఇల్లు అయితే ఇది అన్నమాట. ఇద్దరు యారాళ్ళు, అక్కడ ఒకళ్ళు ఇక్కడ ఒకళ్ళు అయితే ఇక్కడైతే మా ఈ యారాళ్ళు అయితే ఇక్కడ పొలం పనులు ఇవన్నీ కూడా ఇంకా ఫస్ట్ నుంచి ఇక్కడే ఉంటుంది తనైతే. ఇవన్నీ వచ్చేసి ఇంకా మా పొలాలండి, చూస్తున్నారు కదండి. బట్ చాలా బాగుంటుంది, నీళ్ళు కూడా మంచిగానే ఉంటాయి ఇక్కడైతే. బట్ పొలాలు కూడా చాలా బాగా పండుతాయి.
జామకాయలు ఇవి మంచిగా ఉంది, lucky పెడదాం.
ఓకే. మంచిగానే.
మా తబాలు ఇంకో యారంలో వాళ్ళ ఇల్లు.
హ్మ్.
కాయమంట క్లియర్ భయ్యా, కాయమంట క్లియర్. ఏడా ఉన్నావే? ఆ వాడు కూర్చుండవు.
హ్మ్.
కూడా ఆగా ధైర్యం
नाही
పపాయ మొక్కలు.
नाही खाल्लं ना.
ఏమైంది? ఆడపోయి ఏం చూస్తున్నావు? పాణి పాణి రోజు మనిషి పాణి మళ్ళీ
हे कोणी कोणी पण होती आणि देख माहिती करेंट डगरी
కిచెన్ కిచెన్ మీ అని చేస్తాను మీ కర్మ. లైట్ వేయలేదు
కరెంట్ సేని.
ఫోన్లో లైట్. ఇది చిన్న కిచెన్, మినీ కిచెన్. ఇది బెడ్రూమ్.
పాప
జాన్ బల్లాణ
అండ్ ఇంకా ఇక్కడ వచ్చేసి కొన్ని కాకరకాయలు కాస్తున్నాయి అన్నమాట. సో ఫ్రెష్గా కనిపించినాయి. ఇంకా మా ఆరల్లో అయితే ఇదిగోండి ఇంకా కాకరకాయలు తెంపిస్తూ ఉంది. చుట్టూ ఇంటి చుట్టూ కూడా ఏదో ఒక అన్ని మొక్కలు, జామకాయలు కానీ ఇంకా పపాయ కానీ చిక్కుడుకాయ, సోరకాయ, బీరకాయ అన్ని మొక్కలు ఉన్నాయి రౌండ్గా. ఇంకా కొంచెం పొలాల బిజీలో పడి ఇంకా వాటికి పాపం వాళ్ళకు కూడా ఇన్ని రోజులు వరి కోతలు అవి ఉండే కాబట్టి కొంచెం పట్టించుకున్నట్టుంది, అందుకని చెప్పేసి కొన్ని తక్కువ కాస్తున్నాయంట. బట్ నేనైతే కొన్ని ఒకసారి ఒక్కొక్క పూటకు సరిపోయని కాకరకాయలు కూడా తీసుకొచ్చుకున్నా ఫ్రెష్గా, అప్పటికప్పుడు ఇలా తెంపుకొని తింటే ఇంకా సూపర్గా ఉంటుంది కదా. బట్ నాకు కూడా గార్డెనింగ్ చేయాలని చాలా ఇష్టం. బట్ మనకు ప్లేస్ లేదు, స్పేస్ లేదు, అందులోనూ నా బిజీ షెడ్యూల్, టైము ఇవన్నీ అసలు సరిపోదు, పైగా ప్లేస్ కూడా లేదు. ఇంకా కొత్త ఇంటికి వెళ్ళినప్పుడు చూద్దాం దీని గురించి కూడా. నాకు గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం, my one of the favourite అదైతే అస్సలు. బట్ చూద్దాం వీలైతే ప్లేస్ని బట్టి అన్నిటిని బట్టి గార్డెనింగ్ ప్లాన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను నేనైతే. సో మొత్తానికైతే ఒక హాఫ్ కేజీ కంటే తక్కువ, ఒక పావు కేజీ అయితే కాకరకాయలు వెళ్ళినాయి.
మంచిగా వండుకున్నాడు వెనకాల సీట్ల కదలకమ్మా, హ్యాపీయా? మంచిగా రిలాక్స్ అవుతా ఉంది బ్యాక్ సైడ్ వండుకొని. lucky lucky చూడు, ఏదిరా నీ చాయ్ దుకాణం ఏడు? లక్కు చాయ్ తాగుతావా లక్కమ్మ? వాటర్ ఎందుకు డాడీ, వాటర్ అవసరమా? కూర్చో.
lucky గ్లాస్ కొంచెం అలాగే కొంచెం కొంచెం నీళ్ళు పోసిపోయి.
ఇటు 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 కింద పడితే ఎట్లా?
ఎందుకు
అందులో పడితే
ఎందుకు పడుతుంది?
మిస్టేక్లో పడ్డది అనుకో. నీ గిలాసు సపడా ఇంకో గిలాస్ తీసుకోవచ్చు కదా డాడీ.
ఎందుకు గంట ఏం తాగుతావు? పన్నదా తాగేటట్లేదు, పడుకున్నది.
లేపిరాకి మంచిగా ఉంది చాయ్.
ఆర్పి చాయ్ క్లబ్ గంగాలేదా అమ్మన్ ప్రేమ్
కోణం అవునా? ఆర్పి అంటే
రాజు ప్రేమ్.
పిఆర్జీ అయిపోయింది, ఇప్పుడు ఆర్పి అయిపోయింది, విజేఆర్.
అండ్ ఇంకా కామారెడ్డికి వచ్చేసరికి కొంచెం అయితే ఇంకా క్వార్టర్ టు ఫోర్ అలా అయిపోయింది. ధీరజ్ బాబు స్కూల్ టైం కూడా కొంచెం టైం ఉంది కదా అని చెప్పేసి ఇంకా అప్పటికి టీ తాగేసి ఇంకా పొలం దగ్గరికి వెళ్దామని అప్పటికప్పుడైతే డిసైడ్ అయిపోయినాం అనమాట. బట్ నాకైతే ఇంకా ఊరికి వెళ్ళిన వాటర్ మరి ఏమో నాకు సంథింగ్ ఏదో కానీ కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ అయితే వచ్చింది. గొంతులో కూడా కొంచెం పెయిన్గా ఏదో తట్టుకున్నట్టుగా అలా ఉంది. కొంచెం ప్రాబ్లం అయితే నా వాయిస్ వింటే మీకు కొంచెం ఏర్పడుతుంది కదా, కొంచెం వాయిస్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంది. బట్ కొంచెం అయితే కోల్డ్ చేసినట్టు గొంతంతా పట్టేసినట్టు అయింది కొంచెం. ఆ ప్రాబ్లం అయితే ఒక టూ డేస్ నుంచి నేను ఫేస్ చేస్తూ ఉన్నాను. ఇంకా అందుకే త్రోట్ ఇన్ఫెక్షన్ అయితే కొంచెం పెయిన్గా ఉంది. పెయిన్ అని అసలు ఉమ్ము మింగడానికి కొంచెం కష్టంగా ఉంది. మరీ ఎక్కువ ఏం లేదు కానీ కొంచెం ఉన్నా కానీ గొంతు అంటే కొంచెం ఏదైనా కానీ ఇబ్బందే ఉంటుంది కదా. సో నేను మా వారైతే ఇక టీ తాగేసి lucky కి తల్లి కూడా టీ తాగిద్దామని చెప్పేసి కొంచెం ఏదైనా కానీ జర్నీ చేసినప్పుడు కొంచెం టీ తాగాలని నాకైతే ఎప్పుడు ఉంటుంది. మీలో ఎంతమందికి ఇలా అనిపిస్తుందో కామెంట్ చేయండి.
అయితే ఈ గెస్ట్ హౌస్ ఫామ్ హౌస్కి అయితే వచ్చినాం. ఇక్కడికి ఇదంతా క్లీన్ చేసేసి కొబ్బరి చెట్లు పెట్టినాం కదా రీసెంట్గా. నేను ఇంకా అప్పటి నుంచి వీడియో తీయలేదు. కొబ్బరి చెట్లకు నీళ్ళు సరిగ్గా ఉన్నాయా లేవా అని చెప్పేసి. పొలం కూడా కోత అయిపోయింది. ఎలకలా ఎలకలే అడిగి వచ్చింది లోపల. ఏం వర్క్ ఏమైనా తిన్నాయా? ఏది చూపి పైకి. ఏం చూసారు కదా, ఇంకా పొలం కూడా కోత అయితే అయిపోయింది. ఇక అయిపోయింది. మొన్ననే ఒక వన్ వీక్ అవుతుంది పొలం కోసేసి, కోత అయిపోయింది. అండ్ కొబ్బరి చెట్లు అయితే దారికి అటు ఇటు రెండు సైడ్లో ఇట్లా పెట్టించినాం. గెట్టుల పొంట అక్కడక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇట్లా గెట్ల పొంట మొత్తం స్ట్రైట్గా పెట్టించిన రోడ్డుకి అట్లా మొత్తం ఒక యాభై చెట్లు పెట్టించినాం. మామిడికాయలు ఇప్పుడు కాస్తున్నాయి చెట్టుకి, ఒకటి రెండు ఉన్నాయి, రెండు మూడు అయితే ఇప్పుడే. పప్పాయ కూడా ఒక చిన్నగా ఉన్నాయి, మక్కుతున్నాయి కానీ తెంపలే ఇక. సో ఇది అనుకోకుండా అయితే ఇటు వచ్చినాం. ధీరజ్కి స్కూల్ టైం కూడా అవుతు టైం ఉంది కదా కాసేపు అని, రాక కూడా చాలా రోజులు అయిందని ఇటు వచ్చినాం. lucky తల్లి కార్లో కూర్చొని ఉంది. ఇట్లా మొత్తం కొబ్బరి చెట్లు పెట్టించినాం ఇవన్నీ. గోరింటాకు ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసినాం. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయినా, lucky తల్లి ఫ్రెష్ అప్ అవ్వలేదు, కూర్చుంది ఇక్కడ. ధీరజ్ని అయితే స్కూల్ నుంచి పికప్ చేసుకొని ఇదిగో ఇంటికి వచ్చేసినాం. ధీరజ్ని స్కూల్ నుంచి పికప్ చేసుకొని ఇంటికి వచ్చేసినాం. lucky తల్లిని ఫ్రెష్ అప్ చేయాలి. ఏమైంది ఫ్రెష్ అప్ అవ్వలేదు? కాల్ చేతులు కడుక్కో. ఎందుకు కడుక్కుంటారు? స్కూల్ నుంచి రాగానే కడుక్కోరా? సోఫాకి అంత గలీజ కాళ్ళు మురికంత అంటించిన. lucky మంచిగా ఇలా జాలీగా తిరిగేసి వచ్చింది ఒక రౌండ్. సో ఊరు నుంచి ఏమేమి తీసుకొచ్చామని చూపిస్తాను. జామకాయలు తెంపుకున్నాం కదా ఇందాక మా యారాలు వాళ్ళ ఇంటి దగ్గర జామకాయలు, గెస్ట్ హౌస్ దగ్గర పువ్వులు, కాకరకాయలు, కరివేపాకు, కొన్ని మామిడాకులు అండ్ ఇంకా ఇది వచ్చేసి ఉసిరికాయ కొమ్మ. సో ఫైనల్గా అయితే ఇవి తీసుకొచ్చుకున్నాం కొన్ని అయితే. సో ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఆల్రెడీ మేము వచ్చేటప్పుడు ఆ టీ తాగినాం కదా, ఇంకా ధీరజ్ కూడా టీ కావాలని చెప్పిండు. మనం ఎంత బయట టీ తాగినా కానీ ఇంట్లో తాగితే అదొక రిలాక్స్. సో టీ అయితే ఉడుకుతా ఉంది. ఇదిగోండి, ధీరజ్కి కూడా టీ కావాలి. మా ఇంట్లో బేసిక్గా అందరు చాయ్ లవర్స్. ధీరజ్ బాబు బాస్కెట్ అయితే ఇంకా క్లీన్ చేయాలి. లంచ్ బాక్స్ కూడా ఒకరోజు వీడియో చేస్తే చాలామంది అడిగిర్రు లంచ్ బాక్స్ ఏమేమి పెడతావు ఒక వీడియో చేయని చెప్పేసి అడిగిర్రు. కానీ ఇంకా నాకే కొంచెం ఓపిక లేవు, చూస్తున్న టైం ఉండదు, మేము ఓపిక కాదు, ఎంత టైం వీడియో తీసి పెట్టే అంత ఉండదు, హడావిడి హడావిడి అయిపోతుంది. లంచ్ బాక్స్ ఇవంతా కూడా స్నాక్స్. ఈరోజు స్నాక్స్ ధీరజ్కి వచ్చేసి బిస్కెట్ అండ్ అటుకులు మొత్తం అయితే తినేసి వచ్చింది. ఇలా ఉంటుంది ధీరజ్ లంచ్ బాక్స్. అన్నం అయితే కంప్లీట్గా తినేసి వచ్చిండు. కర్రీ కొంచెం ఉన్నట్టు కొడుతుంది, బెండకాయ కర్రీ. ఈ కర్రీ రిటర్న్ తీసుకొచ్చి.
అండ్ ఇంకా ఫైనల్గా ఇంటికి వచ్చిన తర్వాత మన డైలీ రొటీన్ అన్నమాట. సో నేనైతే lucky తల్లికి కొంచెం ఆయిల్ అప్లై చేస్తున్నాను. ఇంకా టూ త్రీ డేస్ నుంచి lucky తలకి నేను ఆయిల్ ఏం పెట్టలేదు. ఇంకా lucky కి ఆయిల్ పెట్టిన తర్వాత నేను కూడా నా నెత్తికి ఆయిల్ పెట్టి, నాకు అసలు నిజంగా ఏంటో కానీ ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్తే ఈ జర్నీ వాతావరణం అస్సలు పడదు.
చెప్పాను కదా లాస్ట్ ఎప్పుడో వీడియోలో, ఇంట్లో నుండేమో బయటికి వెళ్ళాలి, అక్కడికి ఇక్కడ తిరగాలనిపిస్తుంది. అయితే బయటికి వెళ్ళినప్పుడు ఇంట్లోనే ఉంటే బెస్ట్ ఏమో, నాకు ఇదంతా పడదు. నెక్స్ట్ అలా అనిపిస్తుంది అనమాట. ఊరికే నేను ఎందుకన్నా వచ్చినాం రా దేవుడు అనుకోవాలి. ఫుల్ హెడ్ ఎక్ వస్తుంది, నెక్ పెయిన్ ఫుల్గా వచ్చేస్తుంది. ఈ వాతావరణం అస్సలు పడదన్నమాట. ఎంతో కొంత ఇంట్లో ఉంటేనే కొంచెం బెస్ట్ అని అనిపిస్తుంది. బట్ ఏం చేస్తాం, మనుషులం కదండి. అప్పుడే బయటికి వెళ్ళాలనిపిస్తుంది, అప్పుడే ఇంట్లో ఉండాలనిపిస్తుంది. ఇంకా అది పెయిన్ వచ్చినప్పుడు భరించాలి మళ్ళీ. సో సిచ్యువేషన్ అలా ఉంటుంది అనమాట. బట్ ఓవరాల్గా అయితే ఇది ఎలా ఉంది మా ఇల్లు, మా పొలాలు అన్నీ ఎలా ఉన్నాయి. లాస్ట్ వీడియో చూడని వాళ్ళైతే ఒకసారి లాస్ట్ వీడియో చూడండి. అండ్ వీడియో ఎలా అనిపించిందో కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, చాలామంది చూస్తున్నారు. వీడియోస్కి ఒక లైక్ చేయండి. అసలు ఈ మధ్య వీడియోస్కి వ్యూస్ లేవు, ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. అండ్ మీకు నచ్చితే కనుక వీడియోస్ షేర్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. I hope మీ అందరికీ మా వీడియోస్ నచ్చినాయని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఇంకా మా వాతావరణం, పల్లెటూరు, మా ఊరు ఎలా ఉంది, ఊరు ఏ ఊరు అని చాలామంది అడుగుతున్నారు. ఇంకా మా ఊరు వచ్చేసి మాచారెడ్డి దగ్గర సోమార్పేట అండి. సో అది మా విలేజ్ నేమ్. ఇది ఫ్రెండ్స్, వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. Thank you for watching.